నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. Welcome back to Natukollu A to Z channel. ఈ ఛానల్లోనైతే మనకు నాటుకోళ్ళ గురించి అయితే ప్రతి ఒక్క రోజు అయితే ప్రతి ఒక్క వీడియో అయితే వస్తుంది. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి కూడా అందరికీ షేర్ చేయండి మన ఛానల్ని. ఈ ఛానల్లోని ఈ రోజు అయితే మనకు వీడియో వచ్చేసి నాటుకోళ్ళు ఏమి మాత తింటాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ముందుగా అయితే మనకు ఇక్కడ ఉన్నదైతే మన గిర్రాజు పిల్లలు ఇవి. ఈ గిర్రాజు పిల్లలు చూడండి. గిర్రాజు పిల్లలు అయితే ప్రతి రోజు అయితే మన గడ్డి తింటాయి, జొన్నలు తింటాయి, అలాగే మక్కలు, బియ్యము, వడ్లు, నువ్వులు, రాగులు, సజ్జలు ఇవన్నీ అయితే ప్రతి ఒక్కటి అయితే రోజు తింటాయి. చూడండి, ఏ మన పుంజుగాడు ఎటువా? పుంజుగా, ఆ పుంజుగాడు అది అక్కడ ఉన్నది. అది చూడు, ఇంకొక కర్రె కోడి. ఇవన్నీ పిల్లలు అయితే దీని మొత్తం అయితే. ఆ పుంజుగాడు చూడుర్రి, ఉరికేదో ఉరుకుతుంది ఆ చూడుర్రి. గడ్డి కూడా మొత్తం ఇంకో గడ్డి తింటాయండి. ఇది కలకసొప్ప. అది ఈ కలకసొప్ప కూడా మొత్తం చిన్న చిన్న ముక్కలు కట్టి చేస్తే ఇవైతే మంచిగా సూపర్గా తింటాయి. అలాగే జొన్నలు, రాగులు, సజ్జలు, నువ్వులు. ఇవి వచ్చేసి మనకు నువ్వులు, ఇవి జొన్నలు. మనకైతే గడక, ఇది గడక మూడు నాలుగు రకాల మిక్స్ చేసి అయితే నేను పట్టిన ఇది మొత్తం అయితే ఇది. వీటికైతే రూమ్ అయితే ఇలా ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఈ రోజుకైతే ఇంతే వీడియో. మరిన్ని వ్లాగ్స్ గురించి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే గట్టి కొట్టుర్రి. Thank you watching.